హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సర్వేశ్వరానంద సద్గురు పరబ్రహ్మణే నమః. మనం నిన్న మనం శ్రీ స్వామివారు ఇచ్చినటువంటి అధ్యాత్మ విద్య విజ్ఞానం అనేటువంటి అఖిల ఆంధ్ర సాధు పరిషత్తు ద్వితీయ వార్షికోత్సవ సభలో శ్రీ స్వామివారు ఇచ్చిన ఉపన్యాసాన్ని గురించి చెప్పుకున్నాము. చెప్పుకుంటూ కాస్త ఇక మిగిలిన అంశాన్ని కూడా ఇప్పుడు చెప్పుకోబోతున్నాం. యావత్ ప్రపంచము నేడు అశాంతి పూర్ణమై అల్లాడుచు ఏవేళ ఏ మారణాయుధ ప్రయోగము జరగగలదోనని భయం చేత శాంతి శాంతి అంటూ జెనీవా సమావేశాలు సాగుతున్నాయి. జెనీవా సమావేశాల ద్వారా శాంతి సుస్థితలు సుస్థిరతలు రమ్మంటే రావు. ఎక్కడో సమావేశాలు అయితే శాంతి ఎలా వస్తుంది? రాదు. ఏనాడైనా మానవుడు తన యథార్థ స్వరూపమును తెలుసుకుంటేనే గాని ద్వేషామాయల నుంచి మనస్సు వేరు చేసుకోలేడు. అట్లు కాకపోతే మానవుడు దానవుడుగానే మసులుతూ ఉంటాడు. అన్ని భూతాలలో వెలుగొందు ఆత్మ తానేనని, అందరూ ఆత్మస్వరూపులేనని అనుభూతి జ్ఞానమును పొందితేనే గాని విశ్వమున మానవుడు శాంతిపూర్ణుడు అవ్వలేడు. సర్వము తనకన్నా అన్యంగా అన్యము కాకుండా సర్వము తానే అయ్యి సర్వదా సుఖపూర్ణతను పొందు విద్య ఆధ్యాత్మ విద్య. ఏదీ నాకంటే వేరుగా లేదు, అన్నిటి యందు నేనే ఉన్నాను. నేను అంటే అఖండ పరిపూర్ణమైన చైతన్య స్వరూపమైన పరమాత్మని. అందరి యందు ఏ దివ్య చైతన్యం ఉందో అదే నా యందు కూడా ఉంది. కాబట్టి ఇతర సర్వము నాకంటే వేరు కాదు, సర్వము తానే అన్న ఈ జ్ఞానము పొందితే తప్ప సర్వదా సుఖపూర్ణతను పొందు ఇట్టి అధ్యాత్మ విద్యను, ఆ విద్యామహిమ గురించే మనీషులకు తత్వజ్ఞులు భౌతిక విద్యలని పోనడంచి ఆత్మ విద్యను అభ్యసిస్తున్నారు. ఎందుకంటే ఇటువంటి అంతా నేనే, నేనే అంతా, నేను అనేటువంటి ఆ చైతన్య ప్రకాశము లేకపోతే ఎవ్వరి ప్రతి ప్రతి ఒక్కరి యందు ఉంది, అందరి యందు ఉన్నదేదో అది నా అందు ఉంది, ఆ చైతన్య స్వరూపమే నాకంటే అన్యంగా లేదు అన్నటువంటి ఆ సర్వాత్మ భావన ఎవరికైతే కలుగుతుందో అటువంటి భావన కోసమే, సర్వదా ఆ సుఖపూర్ణతను పొందడం కోసమే అధ్యాత్మ విద్య చెప్పబడింది. ఆ విద్యా మహిమను గుర్తించి ఎంత గొప్పదా, ఒక్క ఈ శరీరానికే నేను పరిమితుడను అనుకున్నటువంటి నేను సమస్త శరీరములలోనూ ఉన్నటువంటి అఖండ చైతన్యాన్న అందరి యందు నాయందు ఉన్న చైతన్యమే అందరి యందు వెలుగుతోంది, అందరి యందు వెలుగుతున్న చైతన్యమే నాయందు వెలుగుతోంది, ఉన్నది ఏకైకమైనటువంటి చైతన్యమే అనేటువంటి ఈ విద్యా మహిమని గుర్తించారు మహనీయులకు మనుషులు.
హ్మ్.
వాళ్ళు తత్వజ్ఞులై భౌతిక విద్యల్ని విడిచిపెట్టి ఆత్మ విద్యని అభ్యసించారు. అందుకే
హ్మ్.
ఈ భౌతిక విద్యల్లోనే, ఈ భౌతిక విషయ భోగాల్లోనే నిజమైన సుఖం ఉంది అంటే ఇక ఈ ఆధ్యాత్మ విద్యలోకి ఎవరొస్తారు?
అదే.
ఇక్కడ ఏ విధమైన సుఖము లేదని, శాశ్వత శాంతి ఇక్కడ దొరకదని తెలుసుకుని విశ్వమంతా ఉన్న ఏకైక పరమాత్మ యొక్క దివ్య శక్తియే శాశ్వతమని తెలుసుకున్నటువంటి ఈ విద్యా మహిమను గుర్తించి మనుషులకు తత్వజ్ఞులు భౌతిక విద్యను విడిచిపెట్టి ఆత్మ విద్యను నేర్చుకున్నారు. నేడు వేదికల యందలి మహానుభావులు, ఈ వేదిక యందలి మహానుభావులు, ఈ సభ యందలి మహాపురుషులు ఎందరో ఈ విద్యా ప్రభావమును ఎరిగిన వారై ఉన్నారు. ఈ వేదికను అలంకరించినటువంటి మహానుభావులు, ఈ సభ యందు కూడా ఎంతో గొప్ప మహాపురుషులు ఉన్నారు.
హ్మ్.
వారందరూ కూడా ఈ విద్యా ప్రభావం ఎట్టిదో ఎరిగిన వారయ్యే ఉన్నారు.
అంతే.
అలా కాకపోతే ఈ సభ ఇంత ఆనందతుందిలమై పూర్ణతను పొందదు. ఇంత ఆనందంగా ఉందండి ఈ సభలో ఇన్ని వేల మంది ఈ జనులందరూ ఆనందమయులై ఉన్నారంటే అందరిలోనూ ఆ పూర్ణత్వమైన సత్యమును గ్రహించిన మహానుభావులు లేకపోతే ఈ సభ ఇంత ఆనందంగా ఉండదు.
హ్మ్.
ఏ రాజకీయ సభలు, ఏ సినిమా యాక్టర్ల సన్మానాల ఎందు కూడా లేనటువంటి జనసందోహము, అందులోనూ శాంతిపూర్ణ వాతావరణం. ఎక్కడ ఎంతమంది గొప్ప గొప్ప రాజకీయ నాయకులు వచ్చినా, సినిమా నటులు వచ్చినా రానంతమంది జనము వచ్చారు. పైగా
శాంతి.
శాంతిపూర్ణంగా నిశ్శబ్దంగా నిండిపోయి ఉంది. అంటే నిశ్చల హృదయమునందు బ్రహ్మ భావనులుగా ఉన్నారు అంటే ఇంతమంది ఇంత నిశ్చలంగా ఆ ఏక వస్తువు మీద మాత్రమే దృష్టి పెట్టుకుని ఉన్నారంటే అదే ఈ సాధు సంతుల ప్రభావం.
హ్మ్.
సాధు సత్పురుషుల యొక్క అంతరంగమందు ఏకైక ఆత్మ ప్రకాశిస్తూ ఉండడం చేత దాని ప్రభావం లేకుండా జనులందరూ కూడా ఆ ఏకత్వాన్ని అనుభవిస్తున్నారు.
అదే.
అది బ్రహ్మ విద్యా ప్రభావం. అదే ఏదైతేనేమి విద్య ద్వారానే నాడు వశిష్ఠాది ఋషులు రాజాది రాజుల చేత రత్నఖచిత సింహాసనమును కూర్చుండి పూజలు అందుకున్నారు.
హ్మ్.
ఆనాడు మరి వ్యాసవశిష్ఠ వాల్మీకాది మహర్షులందరూ కూడా, రాజాది రాజులమని అయిన వారందరూ కూడా వారు వీరిని రత్న సింహాసనం మీద కూర్చోపెట్టి వారికి పాదపూజలు చేశారు.
హ్మ్.
ఏది మరి ఆ విద్య?
శాంతి ఆనంద సుఖమును ప్రసాదించు విద్యయే బ్రహ్మ విద్య. అట్టి విద్యను అభ్యసించి మానవుడు తిరిగి పూర్వపు ఋషికాలమునందలి శాంతి శోభను సమకూర్చుకోవాలి. కనుక ఓ దివ్యాత్మ ఓ దివ్యాత్మ స్వరూపులారా, ఈ అధ్యాత్మ విద్యా అభ్యాసమునే ఆత్మజ్ఞానమును సతతము ఆర్జించడానికి ప్రయత్నం చేయండి. ప్రపంచం గల నేటి కాలేజీ చదువుల ద్వారా లభించు విద్యచే లౌకిక ప్రయోజనాలు కూడా పూర్తిగా పొందనేరనివై ఉన్నాయి.
అవును.
దానిలో కూడా సరిగ్గా చదివిన చదువుకి తగిన ప్రయోజనం రావడం లేదు కదా.
అవును.
ఇక ఆత్మ ప్రయోజనమగు ముఖ్య పురుషార్థము మోక్షము ఎలాగొస్తుంది భౌతిక విద్యల వల్ల? భౌతిక ప్రయోజనాలే సరిగ్గా రావడం లేదు. ఇక మరి ఆత్మ ప్రయోజనాన్ని ఇచ్చేటువంటి పురుషార్థమును ఇచ్చేటువంటి మోక్షము ఎలా వస్తుంది? లౌకిక అలౌకిక విద్యలన్నీ ఎన్నో మన వేదాల యందు ఉండనే ఉన్నాయి. లౌకిక విద్యలు ఉన్నాయి, అలౌకిక విద్యలు కూడా ఉన్నాయి మన వేదాల్లో. అపరా విద్యలు అనేకముగా ఉన్నాయి. వాటి ఆర్జనతో పూర్వకాలమునందలి రాజులు మానవులు సుఖపూర్ణులు కాలేకపోయారు. అటువంటి వాటిని పూర్వం ఉన్న మహారాజులు వాళ్ళందరూ మానవులు కూడా సుఖాన్ని పూర్ణ సుఖాన్ని పొందలేకపోయారు.
అదే.
అందుకనే అవన్నీ అపరా విద్యలు. పరావిద్యను అభ్యసించి సుఖపూర్ణులు కాగలిగారు. అపరా విద్యలను అభ్యసించి సుఖపూర్ణులు కాలేక పరావిద్యను అభ్యసించిన తరువాతనే వారందరూ సుఖపూర్ణులు కాగలిగారు. పరావిద్య అంటే అక్షర పరమాత్మను తెలుపునది, దాన్ని పరావిద్య అంటారు. తన్ను తాను తెలుసుకునే జ్ఞానం అన్నమాట. మొదట తాను తెలియక అన్యము తెలుసుకున్నవాడు అజ్ఞుడు. తన్ను తాను తెలుసుకోకుండా తన వల్ల తెలియబడే అన్యమైన విషయాల్ని తెలుసుకునేవాడే అజ్ఞుడు. ఇప్పుడు అజ్ఞాడు అజ్ఞుడు అంటే ఏంటో తెలియచెప్పారు కదా స్వామి.
అవును.
కనుక తన్ను తాను తెలియ విద్యయే అధ్యాత్మ విద్య. ముందు నిన్ను నువ్వు తెలుసుకో, తర్వాత నీకు అన్యమైనది ఏదైనా ఉంటే అప్పుడు దాన్ని తెలుసుకుంది. కానీ నువ్వు తెలుసుకోకుండా నీకు అన్యమైన దాన్ని తెలుసుకుంటూ అదే మహావిద్య అని భ్రమపడుతున్నారు మరి లౌకికులు.
అదే
అయితే మొదట తన్ను తాను తెలుసుకోకుండా ఇతరమును తెలుసుకు తెలుసుకుంటున్నవాడు అజ్ఞుడే. ఈ లోకంలో అందరూ కూడా ఇతరమును తెలుసుకుంటూ దానివల్ల ఏదో విద్యలు సంపాదించుకుంటూ అదే ఘనత అనుకుంటున్నారు. వాళ్ళందరూ అజ్ఞులే. కనుక తన్ను తాను తెలియ విద్యయే అధ్యాత్మ విద్య. నిన్ను నువ్వు తెలుసుకో, నువ్వెవరో నువ్వు తెలుసుకో.
అదే అధ్యాత్మ విద్య. ఈ విద్యయే మానవుని అమృతుణ్ణి చేస్తుంది. నేనెవరో నాకు తెలిస్తే, నా నిజ స్వరూపం నాకు తెలిస్తే నాకు మృత్యువు లేదని, నేను శాశ్వతమైన పరమాత్మనని తెలుస్తుంది. ఎప్పుడైతే ఇట్టి రహస్యం తెలిసిందో ఆ తర్వాత దుఃఖము లేని అనంత శాంతి స్వరూపులవుతారు. ఇదే మోక్షానందము. ఇక అట్టి అమృత పదవిని పొందించు అధ్యాత్మ విద్యను శ్రీ సద్గురుమూర్తుల శరణు పొందే గ్రహించాలి. ఎవరి మట్టుకు వాళ్ళు గ్రహించలేరు. పూర్వము జనకాది రాజఋషులు సద్గురువుల శరణుజొచ్చి ఈ అమృత విద్యను పొందారు. మనకున్న జ్ఞానము, మన మన అందరి యందు కూడా జ్ఞానం ఉంది, కానీ అన్య విషయ జ్ఞానం అనే అజ్ఞానం చేత కప్పబడింది.
అవును.
జ్ఞాన ప్రతిబంధ రూప అజ్ఞానము నివర్తించాలి అంటే జ్ఞానులకు మహాపురుషుల ఆశ్రయము తప్పకుండా అత్యవసరం.
ఉమ్,
నీ నిజస్వరూప జ్ఞానాన్ని కమ్మేసినటువంటి ఈ అజ్ఞానాన్ని పోగొట్టుకోవాలి అంటే తమ స్వరూపమును తానెరిగిన జ్ఞానులకు మహాపురుషుల ఆశ్రయము వల్లనే మనం పోగొట్టుకోగలం.
ఉమ్,
అందుకే దుర్లభమైనది మానవ జన్మ అంటూ అందులోనూ మహాపురుష సంశయం మరీ దుర్లభము. వివేక చూడమణిలో చెప్పారు, మానవ జన్మే దుర్లభము, అందులోనూ మహాపురుషుల యొక్క సంశయం సంశయము మరీ దుర్లభం.
ఉమ్, ఉమ్,
ఇట్టి దుర్లభముకు మహాపురుషుల ఆశ్రయము ఈశ్వర అనుగ్రహమున మనందరికీ సంప్రాప్తమై మన హృదయాన వెలయు అనాది అవిద్యావాసనలన్నీ దూరం కాగలుగుతున్నాయి సత్పురుషుల సాంగత్యంలో, సాధు పురుషుల సన్నిధానంలో.
అవును.
అవిద్య దూరముగా తొలగి ఉండడం చేతనే ఈ సమావేశము ఇంత తేజోవిలసితమై వెలుగొందుతుంది. ఈ సమయంలో ఎవ్వరూ అవిద్యతో లేరు.
అదే.
జ్ఞానప్రకాశ స్వరూపులైనటువంటి సాధు సత్పురుషుల సన్నిధానంలో, సూర్యుని సన్నిధానంలో లోకంలో సమస్తము వెలిగింపబడుతున్నట్లు ఈ సభనంతటిని ఆత్మస్వరూప ప్రకాశముతో ప్రకాశింపచేస్తున్నందువల్ల అవిద్య తొలగి దూరంగా ఉండడం చేత ఈ సమావేశము ఇంత తేజో విలసితమై వెలుగొందుతోంది.
ఉమ్,
కాషాయ దీధితుల కాంతిపుంజము కళ్లకు మిరుమిట్లు కొలుపుతూ నాకు వైదిక కాలమందరి నైమిశారణ్య ఋషులకు గుర్తు తేవడం లేదా?
ఉమ్,
సభా వైభవము మానవ జాతి నిశ్రేయస్సుకి హేతుభూతమై వెలుగొందుతోంది అనడం అతిశయోక్తి కాదేమో. ఇటువంటి మహాసభలు మానవ జాతికి శ్రేయస్సు కలగడానికి హేతుభూతమై వెలుగొందుతాయి అనడంలో అతిశయోక్తి లేదు. ఇట్టి మహదాశ్రయము సంపద్విభూతిని సభాసదుల గురించి ఈ విద్య యొక్క మహిమను మీరు పొందండి. ఇటువంటి మహదాశ్రయమైన సంపత్ విభూతిని ఈ సభయందు ఉన్నటువంటి ఈ సత్పురుషుల యొక్క వారి దివ్య బోధనల్ని గుర్తించి ఈ విద్య యొక్క మహిమను మీరు పొందండి. ఈ విద్య చేత మానవుడు తమస్సు నుండి జ్యోతిలోనికి చేరుకుంటాడు, అసత్తు నుండి సత్యాన్ని పొందుతాడు, మృత్యువు నుండి అమృతత్వాన్ని పొందుతాడు, అశాంతి నుండి శాంతి పొందుతాడు, అనర్థక అనర్థకర ప్రకృతి నుండి అర్థవంతమైన సౌభాగ్యాన్ని పొందుతున్నాడు. ఏతత్ మహాపూర్ణమగు అధ్యాత్మ విద్య చేతనే మానవ జాతికి సర్వతోభద్రమై వెలయుగాక. హరి ఓం తత్సత్. ఓం శాంతి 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 అంటూ శ్రీ సద్గురు సర్వేశ్వరానందుల వారు ఆనాడు ఆ గుంటూరులో ఉన్నటువంటి సాధు పరిషత్తు సభలో సభాసదులందరినీ ఉద్దేశించి అద్భుతంగా మనలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని తొలగించుకొని స్వరూప జ్ఞానాన్ని పొందడానికి సత్పురుషులు ఎలాగ మనకు సహాయం చేస్తారో వారిని ఆశ్రయించి మానవ జన్మ తరింప చేసుకోమని సద్బోధన చేశారమ్మా. సదా ఆయన నోటి నుంచి ఎప్పుడూ కూడా మానవ జన్మని సార్థకం చేసుకో, అనవసరమైన విషయాల్లోకి వెళ్ళకు, నీకు ఏది కావాలో అది భగవంతుడు ఇస్తాడు, ఈశ్వరుడు ఇచ్చిన దానితో నువ్వు సంతోషంగా ఉండు అనే ఎప్పుడూ బోధించేవారు. ఆ బోధనే ఈరోజు సభాసదులందరి ముందు కూడా తెలియచేస్తూ మనకి ఇంత గొప్ప జ్ఞాన ప్రబోధన ఇచ్చారు. శ్రీ సద్గురు సర్వేశ్వరానంద స్వాముల వారికి జై.